అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, సుప్రీం కోర్టు సంచలన తీర్పు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్స్ ట్రైనీ డాక్టర్పై అత్యాచారం, హత్యపై కోల్కతాలోని సిల్దాలోని సెషన్స్ కోర్టు ఈరోజు సంచలన తీర్పు వెల్లడించింది. ఈ కేసులో నిందితుడు సంజయ్ రాయ్ని దోషిగా తేల్చింది. 160 పేజీల తీర్పుతో కోర్టు అత్యాచారం, హత్య, మరణానికి కారణమయ్యే భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ల కింద రాయన్ను దోషిగా నిర్ధారించారు. ఈ కేసు విచారణలో మొదట సంజయ్ రాయ్ తాను నేరం చేశానని ఒప్పుకున్నప్పటికీ తర్వాత తనను ఈ కేసులో ఇరికించారని ఆరోపించారు. అయితే సాక్ష్యాధారాలను పరిశీలించిన తర్వాత సంజయ్ రాయ్ నేరం చేసినట్లు కోర్టులో తేలింది. సోమవారం ఈ కేసులో కోర్టు శిక్షల పరిమాణాన్ని ప్రకటించే అవకాశం అయితే ఉన్నట్లు చెప్తున్నారు. కోల్కతాలోని ఆర్జీకర్ హాస్పిటల్ మెడికల్ కాలేజ్లో ట్రైనీ వైద్యురాలి ఘటన యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర ఆగ్రహానికి గురిచేసింది. దీంతో వందలాది మంది ప్రజల నిరసనలు చేశారు. కోల్కతా పోలీసులు పౌర వాలంటీర్గా పనిచేస్తున్న సంజయ్ రాయ్ గత ఏడాది ఆగస్టు 9వ తేదీన ప్రభుత్వ ఆసుపత్రి సెమినార్ హాల్లో వైద్యురాలిపై నేరానికి పాల్పడినట్లు అభియోగాలు అయితే మోపారు. అయితే ఈ కేసులో రాష్ట్ర ప్రభుత్వం సాక్షులను నాశనం చేసేందుకు ప్రయత్నిస్తోందనే ఆరోపణలతో కోల్కతా హైకోర్టు కేసుని సిబిఐకి అప్పగించింది. సిబిఐ ఆగస్టు 13న 120 మందికి పైగా సాక్షుల వాంగ్మూలాలను నమోదు చేసుకుంది. 66 రోజుల పాటు జరిగిన విచారణలో సంజయ్ రాయ్ నేరానికి పాల్పడినట్లు తగిన డిఎన్ఏ నమూనాలు, నేర ప్రాంతంలో దొరికిన వెంట్రుకలతో కూడిన నివేదికను సమర్పించింది. ట్రైనీ డాక్టర్ను అత్యాచారం చేసే సమయంలో నిందితుడి శరీరంపై 5 గాయాలు కనిపించాయని సిబిఐ తరపు లాయర్ వెల్లడించారు. అంతేకాకుండా అతడు సెమినార్ హాల్ నుంచి నిష్క్రమిస్తున్నట్లు ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో కూడా కనిపించినట్లు జరిగింది. ఇది ఫ్రెండ్స్, thanks for watching.